హలో అందరికీ, గోంగూర పులావ్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలనిపించే టేస్ట్ ఉంటుంది. అంతేకాదు చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా త్వరగా అయిపోతుంది. పిల్లలకి గోంగూర అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా ఒకసారి పులావ్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియోలో చూశారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చికెన్ కర్రీ, మటన్ కర్రీ వేటితోనైనా చాలా బాగుంటుంది. పెరుగు రైతాతో అయితే ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా కుక్కర్ గిన్నె పెట్టుకుని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. దాంట్లోకి హోల్ గరం మసాలా వేసుకోండి. అవి మొత్తం వేగిన తర్వాత 2 నుంచి 3 బిర్యానీ ఆకులు వేసుకుని వేయించుకోండి. వాటితో పాటు ఒక 10 జీడిపప్పు, ఒక 4 పచ్చిమిర్చి మజ్జిగ చీల్చుకుని వేసుకుని మొత్తం వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత దానిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేగి ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న పచ్చివాసన పోయి మొత్తం వేగేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా వేగిన తర్వాత దానిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత దానిలోకి ఒక టమాటో ముక్కలుగా కట్ చేసుకుని ఆ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. మొత్తం కలిసేంత వరకు కలుపుకుని వేయించుకోవాలి. టమాటో ముక్కలు కూడా మొత్తం మగ్గిపోయిన తర్వాత దానిలోకి ఒక కట్ట శుభ్రం చేసుకున్న గోంగూర కూడా వేసుకుని మొత్తం కలిసే వరకు కలుపుకుని ఉడికించుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా గోంగూర మొత్తం ఉడికిపోయి మొత్తం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత దానిలోకి రుచికి సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒకసారి మరలా మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత దానిలోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోండి. వీడియోలో చూపించిన విధంగా మసాలాలన్నీ వేగిన తర్వాత దానిలోకి గ్లాస్ రైస్కి గ్లాసు పావు చొప్పున వాటర్ పోసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఎసరు మొత్తం కాగిన తర్వాత దానిలోకి ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పైన 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకోవటమే. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలుపుకుని దానిపైన కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత నేను కుక్కర్ మూత తీస్తున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసుకుంటే మరలా మరలా ఇలానే చేసుకుంటారు, చాలా బాగుంటుంది. వేడిగా ఉన్నప్పుడు కంటే చల్లారితే ఏ మెతుకు ఆ మెతుకొచ్చి చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. అంతేనండి, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. Thank you for watching. Please like, share and subscribe. Thank you.